గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో చంద్రరాహులు, ఐదులో గురు శుక్రులు. ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టండి, వెంటనే విజయం ఉంటుంది. ఏ పనికి కూడా తొందరవద్దు. ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా సకాలంలో అనుకున్న విధంగా ఆలోచనలకు తగ్గట్టుగా చక్కగా నిదానంగా పనిచేయండి. మీరు చేయవలసిన పనులు మీరు బాధ్యతాయుతంగా పూర్తి చేయడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది, అనుకున్నది సిద్ధిస్తుంది, గౌరవం పెరుగుతుంది, విజయావకాశాలు పెరుగుతాయి, క్రమంగా అదృష్ట ఫలాలు అందుతాయి, విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఆర్థికంగా విజయాన్ని ఇస్తాయి, పెట్టుబడులు అధిక లాభాన్ని ఇస్తాయి. పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. చంచలత్వం లేకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయాలు తీసుకుని వాటిని ఆచరణలోకి తీసుకురండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. స్వల్ప విఘ్నాలు ఎదురవుతాయి. పనిలో ఒత్తిడి కలగకుండా ఎప్పటి బాధ్యతలను అప్పుడే చక్కగా పూర్తి చేసుకోండి. ప్రారంభించిన పనులను మధ్యలో ఆపవద్దు. నిరంతర సాధన శక్తిని ప్రసాదిస్తుంది. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. భూగృహ వాహనాది యోగాలు అనుకున్న సమయంలోనే క్రమంగా అవి సిద్ధిస్తాయి. వ్యాపార పరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
అలాగే గురుగారు, మకర రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి.
గురుగారు, మకర రాశి వారు ఏవేవి దానం చేయాలో ఈ వారం తెలియజేస్తారా?
శనిదోష నివారణార్థమే నువ్వులు దానంగా సమర్పించండి.